నమస్తే అండి. ప్రపంచం మొత్తంలో కొన్ని కోటాను కోట్ల హిందూ భక్తులు కలిగినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి జరిగిందని కొన్ని కోట్ల మంది నమ్మినటువంటి కలియుగ దైవంగా పూజించినటువంటి అర్చించుకున్నటువంటి కోరిన కోరికలు తీరుస్తాడు స్వామి అని నమ్మినటువంటి స్వామి పైన ఇట్లాంటి దుష్ప్రచారాలు చేయడము ఇది అనైతికము, అరాచకము అనేటటువంటి విధంగా ఇప్పుడు సర్వత్రా అనుకుంటున్నటువంటిది. అయితే తాజాగా చూస్తే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారంటూ తిరుమల తిరుపతి దేవస్థానానికి అపవిత్రం జరిగిపోయిందని చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారము అంతా బోకస్ అని ఇప్పుడు తెలిసిపోయింది. చంద్రబాబు చేస్తున్నటువంటి నీతి లేనటువంటి దుర్మార్గమైనటువంటి అనైతికమైనటువంటి ప్రచారం వల్లే తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క పవిత్రత మంటగలుస్తుందని మరోసారి స్పష్టమైంది. అయితే కల్తీ నెయ్యి జరిగిందంటూ ఆయన ప్రచారం చేయడం ఇది రాజకీయంగా మాత్రమేనని, రాజకీయంగా జగన్ని అణగదొక్కే ప్రయత్నంలో ఒక భాగమేనని ఇప్పుడు అందరూ అనుకుంటున్నటువంటి విషయం. అయితే స్వయంగా బాబుగారు నియమించినటువంటి తిరుపతి తిరుమల దేవస్థానం ఈవో గారు శ్యామలారావు గారు మాటల్లో ఈ విషయం బట్టబయలైంది. శనివారం ఆయన ప్రముఖ ఆంగ్ల వెబ్సైట్ the ప్రింట్తో శ్యామలారావు గారు సంచలన ప్రకటన చేశారు. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ నుంచి వచ్చినటువంటి పది ఆవు నెయ్యి ట్యాంకర్లలో నాలుగింటిలో నాణ్యత తగ్గినట్లు టీటీడీ నిపుణులు నిర్ధారించినట్లు ది ప్రింట్లో ఆయన చెప్పారు. జూలై ఆరున వచ్చినటువంటి రెండు ట్యాంకర్లలో, జూలై పన్నెండున వచ్చిన మిగిలిన ట్యాంకర్లలో శాంపిల్స్ స్వీకరించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు సెంటర్కు పంపించామన్నారు. ఆ నెయ్యిని అయితే వందకు వంద శాతం ఉపయోగించలేదు, లడ్డూల తయారీకి ఉపయోగించలేదు, దేనికి కూడా ఉపయోగించలేదు అని ఆయన చెప్పుకొచ్చారు. ఎన్డీడీబీ రిపోర్ట్లో జంతు సంబంధమైనటువంటి వెజిటబుల్ ప్లాట్లు సంబంధించినటువంటి కల్తీ జరిగినట్లు ఆ అనుమానాలు రావడంతో నాలుగు ట్యాంకర్లను పక్కన పెట్టేసి తిరిగి వెనక్కి పంపించేశాము, ఏఆర్ డైరీకి తిరిగి పంపించేశామని చెప్పారు ఆయన టీటీడీ ఈవో శ్యామలరావు గారు. అయితే అదే సమయంలో టీడీకి టీటీడీకి తిరుపతి తిరుమల దేవస్థానానికి ఐదు ఏజెన్సీల నుంచి కూడా నెయ్యి సరఫరా అవుతుంది, సరఫరా చేస్తున్నాయని, అందులో ఏఆర్ డైరీ ట్యాంకర్లలోని మాత్రమే ఈ విధంగా నాలుగు ట్యాంకర్లలో నాణ్యత తగ్గినట్లు కాస్త తగ్గినట్లు తేలిందని అందుకు పంపించేశామని, ఎటువంటి కల్తీ జరిగినటువంటి నెయ్యిని ప్రసాదాల తయారీకి అసలు వాడనే లేదని టీటీడీ ఈవో శ్యామలరావు గారు ది ప్రింట్లో కథనం చెప్పుకొచ్చారు. అయితే గతంలో ఇప్పుడు ఏ ఏం జరిగిందంటే, గతంలో కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా పద్నాలుగు సార్లు ఈ విధంగా ఆ ట్యాంకర్లను రిజెక్ట్ చేశారు, నాణ్యత నెయ్యిలో నాణ్యత లేనటువంటి ట్యాంకర్లను. అలాగే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా పద్దెనిమిది సార్లు సరైనటువంటి నాణ్యత లేదని నెయ్యిని తిరిగి వెనక్కి పంపించడాలు, ఆ ట్యాంకర్లను పంపించడాలు జరిగాయి. ఇంకా పవన్ ఏమంటారంటే, అయోధ్యకు లక్ష లడ్డూలు పంపించాం, అందులో ఎంత కల్తీ జరిగిందో అని. ఎవరికైనా ఇట్లాంటి మూర్ఖత్వంగా ఆలోచించినటువంటి రాజకీయ నాయకులకి, పెద్దలకి ఒకటే విషయం అండి, ఏంటంటే అప్పుడు రిపోర్ట్లు ఉన్నాయి కదా, ఆ రిపోర్ట్స్ తీసి చూడండి. తీసి చూస్తే ఒకవేళ అందులో ఉంటే నిజ నిర్ధారణ జ జరిపించండి, ఎంక్వైరీ జరిపించండి, ఆ రిపోర్ట్స్ తీయండి. ఎందుకు తీయరు? ఆ రిపోర్ట్స్ ఎందుకు బయట పెట్టరు? బయట పెట్టి ఆ రిపోర్ట్లో ఉంటే, అది ఉంటే దానికి ఎవరైతే శిక్ష అర్హులో వాళ్ళకి శిక్ష విధించండి. అలా చేయాల్సింది పోయి ఆరోపణలు చేయటం, ఆ తిరుపతి తిరుమల దేవస్థానాన్ని భ్రష్టు పట్టించడం, ఆ భక్తులలో కోటాని కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తు మనో భక్తుల మనోభావాలను దెబ్బతీయటం, ఇది అంతవరకు సమంజసము, ఇదైతే కరెక్ట్ కాదు అని ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయం అందరూ కూడా. అయితే కల్తీ జరిగితే అట్లాంటిది బయట పెట్టుకోవాలి కదా, బయట పెట్టినప్పుడు ఎందుకు మరి మీరు అంటున్న వాటిల్లో అది రాజకీయంగా వాడుకున్నట్టే అని తెలుస్తుంది కదా ఇప్పుడు పక్కాగా. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ధీటుగానే స్పందించారు, చాలా సీరియస్ అయ్యారు. ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టి మరీ చెప్పారు. ఎక్కడ జంకు బెంకు లేకుండా ప్రెస్ మీట్లో ఘాటుగానే స్పందించారు ఆయన. మొత్తం ఆధారాలతో సహా మాట్లాడడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ అరాచక పాలన ఎలా ఉంటుందో ఇదే నిదర్శనమని కూడా ఆయన చెప్పుకొచ్చారు. వంద రోజుల పాలన గురించి ప్రజలు మాట్లాడుకోకుండా చేయాలని, సూపర్ సిక్స్ పథకాలు వాళ్ళు అమలు చేయలేదు, అవి మర్చిపోవాలని ఒక డైవర్షన్కి దీన్ని తీసుకొచ్చినటువంటి కుయుక్తు రాజకీయాలలో భాగమేనని ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఆయన ఏకంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఎనిమిది పేజీల లేఖను కూడా ఆయన పంపడం జరిగింది నిన్న ఇరవై రెండో తేదీన. మోడీ గారు దయచేసి దీనిపై దృష్టి పెట్టండి. మీ కూటమిలో భాగస్వామి అయి ఉన్నటువంటి టీడీపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ అరాచక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు, దీనిపైన విచారణ చేపట్టి నిజాలను బయట పెట్టండి, సిబిఐ ఎంక్వైరీ చేయండి అని ప్రధాని మోడీ గారికి సంచలన లేఖ రాశారు జగన్మోహన్ రెడ్డి. తన రాజకీయాల కోసం ప్రపంచంలో ఆరాధ్య దైవంగా భావించేటటువంటి వెంకటేశ్వర స్వామిని కొన్ని కోట్ల మంది హిందూ భక్తులు పూజిస్తారు. పూజించి వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా తిరుపతి తిరుమల దేవస్థానం ప్రతిష్టకు భంగం కలిగించేలాగా అరాచక రాజకీయాలు చేస్తున్నాడు అని వైఎస్ జగన్ ప్రధాని మోడీ గారికి లేఖ రాశారు. మోడీ గారు దీన్ని దృష్టిలో మీరు పెట్టుకోవాలి, దృష్టిలో తీసుకోవాలి అని చెప్పడం జరిగింది. అయితే టీటీడీ సాంప్రదాయాలపై అనుమానాలు కలిగించేలాగా మాట్లాడారు. టీటీడీ ప్రతిష్టను దిగజార్చి చంద్రబాబుకు బుద్ధి దిగజార్చినటువంటి చంద్రబాబుకు బుద్ధి చెప్పాలంటూ జగన్ డిమాండ్ డిమాండ్తో కూడినటువంటి లేఖ మోడీ గారికి రాశారు. లడ్డూ ప్రసాదంలో వాస్తవాలను లిగ్గు తేల్చాలని, లేదంటే ఊరుకోబోమని ఎనిమిది పేజీల లేఖను రాసినటువంటి లేఖను మోడీ గారికి తెలియచేసి మోడీ గారికి లేఖను సమర్పించడం జరిగింది, పంపించడం జరిగింది. అయితే దీనిపై నరేంద్ర మోడీ గారు కూడా సీరియస్ అవుతున్నారని, లడ్డు వ్యవహారంపై కేంద్రం దృష్టి సారిస్తుందని, చంద్రబాబు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి పైనుంచి కూడా అక్షంతలు పడుతున్నాయని, అరాచకాలు చేయకుండా జాగ్రత్తగా కూటమిని నడిపించండి అని మొదటి నుంచి చెబుతున్నటువంటి వ్యక్తుల్లో దేశ ప్రధాని మోడీ గారు ఒకరు. ఎందుకంటే వీళ్ళంటూ ఎలా గెలిచారన్నది ముఖ్యంగా వీళ్ళకి తెలుసు. చంద్రబాబు ప్రజలు ఇచ్చినటువంటి ఓట్లతో గెలిచారా, ఈవీఎంల ద్వారా గెలిచారా అన్నది పక్కన పెడితే, ఆ పక్కన పెట్టి మాట్లాడితే అప్పుడు చూసి మాట్లాడండి, లేదంటే మొదటికే మోసం వస్తుంది అనేటటువంటి వారిలో దేశ ప్రధాని ఒకరు ఉన్నారు. ప్రస్తుతం ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వ్యవహారంపై ప్రధాని సీరియస్ అయ్యారు. తక్షణమే దీన్ని సిబిఐకి అప్పగిస్తే హైలైట్ అవుతుంది. వైసీపీ కోరిక కూడా అదే, సిబిఐకి అప్పగించి నిజానిజాను నిగ్గు తేల్చమని. వైసీపీ నాయకులు దమ్ము ధైర్యంతో అడుగులు ముందుకు వేస్తున్నారు. ఎక్కడ జంకు బొంకు లేకుండా ఉన్నారు. మీరు ఏదైతే ఎంక్వైరీ చేయాలనుకున్నారో, ఏ విధంగా ఎంక్వైరీ చేయాలనుకున్నారో ఆ ఎంక్వైరీ చేయండి, ఆ ఎంక్వైరీ వెయ్యండి, విచారణ జరిపించండి, ప్రపంచానికి దీని వెనకాల ఉన్నటువంటి సత్యాన్ని తెలియచేయాలి. ఆ సత్యం ప్రపంచానికి తెలియాలి. ఇట్లాంటి దుష్ప్రచారాలు ప్రపంచానికి తెలియాలి. కలియుగ దైవం వెంకన్న స్వామిని అపురూపంగా కొలిచేటటువంటి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తున్నట్టు అవుతుంది అలా చేయకపోతే. అలాగే మన రాష్ట్ర ప్రతిష్టను, మన ప్రతిష్టను మనమే దెబ్బతీసుకున్నట్టు అవుతుంది ఆ విధంగా చేయకపోతే, విచారణ చేసి నిజాలు నిగ్గు తేల్చకపోతే. కాబట్టి దీన్ని దేశ స్థాయిలో, కేంద్ర స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో, ప్రధాని స్థాయిలో కూడా దీన్ని విచారణ జరిపించి నిజానిజాలు నిగ్గు తేల్చాలని జగన్మోహన్ రెడ్డి గారు లేఖలో పేర్కొనడం జరిగింది. అయితే పైన ఉన్నటువంటి ఢిల్లీ పెద్దలు, ఆ కేంద్ర ప్రభుత్వ నాయకులు కూడా, వాళ్ళు కూడా ఆ పెద్దలు భక్తులు, హిందూ భక్తులు, పరమ భక్తులు. కాబట్టి ఈ విషయాన్ని తేలికగా వదలకుండా నిజాలు ఇందులో నిగ్గు తేల్చి ఆ నిజాలను బయట పెట్టాలి, ప్రపంచానికి తెలియజేయాలి అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డి తాలూకా ఆకాంక్ష. అయితే ఆ విధంగా చేయనటువంటి పక్షంలో ఇలాగే నీరుగార్చితే నీరుగార్చినటువంటి పక్షంలో రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఎనిమిది పేజీల లేఖను మోడీ గారికి రాశాను, దేశ ప్రధాని గారికి, ఆయన దీని విషయంలో ఏది కూడా చొరవ తీసుకోలేదు, దీన్ని అలాగే ఆపేశారు, దీని నిజాలు నిగ్గు తేల్చలేదు అని చెప్పేసేసి రేపు రాబోయేటటువంటి ఇప్పుడు జమిలీ ఎన్నికలు పెడతామంటున్నారు. జమిలీ ఎన్నికలు పెడితే ముందుగానే ఎన్నికలు వస్తాయి. ఆ ఎన్నికల్లో ప్రచార అస్త్రంగా దీన్ని ఉపయోగించుకునేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి దీనిపైన సిబిఐ ఎంక్వైరీ కానీ ఇంకే ఏ ఇతర ఎంక్వైరీలైనా వేసి ఇందులో ఉన్నటువంటి లడ్డు ప్రసాదంలో కలితి అన్న వ్యవహారం దుష్ప్రచారంలో నిగ్గు తేల్చాలని సర్వత్రా కోరుకుంటున్నటువంటి విషయము. దీనిపైన కేంద్రం కూడా చొరవ తీసుకుని త్వరగా దీన్ని కథ సమాప్తం చేస్తే బాగుంటుందని భక్తులు యావత్ మంది కూడా వినయపూర్వకంగా కోరుకుంటున్నారు. నమస్తే.